రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయబోతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన సందర్భంగా మంచిర్యాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రుల చిత్రపటాలకు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు పాలాభిషేకం చేసి అనంతరం మిఠాయిలు పంచి టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు బార్డర్ గుర్తుకొస్తుంది, చైనా గుర్తుకొస్తుంది, లేకపోతే పాకిస్తాన్ గుర్తుకొస్తుంది, లేకపోతే రాముడు గుర్తుకొస్తాడు. రాముడు పోతే కృష్ణుడు గుర్తుకొస్తాడు తప్పితే వాళ్ళకు ప్రజలకు చేద్దామనే ఆలోచన లేదు, ప్రజల మీద ప్రేమ లేదు. అది పూర్తి పెట్టుబడిదారుల పార్టీ. బీజేపీ అనేది పూర్తి పెట్టుబడిదారుల పార్టీ. ఇక టీఆర్ఎస్ ఎవరి పార్టీ మీ అందరు చూసిండ్రు. ఉద్యమం ఉద్యమం అని చెప్పి అయిపోయిన తర్వాత ఉద్యమం దాదాపు 70-80% పూర్తిగా వచ్చింది. ఇంకొక 15 రోజులు కంప్లీట్ అయింది అనుకుంటా. అటువంటి నిర్ణయాలు తీసుకొని సామాజిక సమీకరణాలు, యుద్ధానికి శంఖభేరి మంచిర్యాల ఖర్గే గారి మీటింగ్ తోటి శంఖం పూరించడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రం అధికారం వచ్చింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ అందరికీ కూడా మంచిర్యాల నియోజకవర్గం మీద ఆలోచన ఉన్నది. తప్పకుండా మంచిర్యాల నియోజకవర్గ కార్యకర్తలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.